ఓకే.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మహిళా ఉత్సవంలో వంటల పోటీలు అని చెప్పాను కదా, రకరకాల ఐటమ్స్ ఇచ్చారు. మా మహిళలందరూ ఒకసారి చూద్దాం రండి.
మీ పేరేంటి?
ఇదేంటండి?
శిరీష. కొర్రల శిరీష. ఇంటి పేరు శిరీష ఆర్ఏఐ శిరీష బాయ్.
ఇది కొర్రల పాయసం అండి. నెక్స్ట్ ఇది నువ్వుల అరిసెలు, ఇది పాల తాలికలు, ఇది మనదనమాట చింతపండు పులిహోర టమాటా రోటి పచ్చడి కాంబినేషన్.
ఆరు ఇంటి పేరు ఆరా ఎమ్మ
అది బీట్రూట్ హల్వా, ఇది మరమరాలు బెల్లం ఉండలు, ఇవి పూర్ణాలు, మినపగారెలు, ఇది చక్కెర చెక్కిలాలు, ఇది
గారెలు మీ డిష్ కింద పెట్టండి.
సకినాలు సకినాలు
సకినాలు, బూరెలు, బొబ్బట్లు,
బూరెలు. అరే ఒకసారి పెన్ అమ్మా, ఈ పేరు నాకు కాదు, ఇది కాదు రైట్.
పంచదార గవ్వలు, సలిమిడి అనమాట.
ఇదిగోండి ఆల్రెడీ తింటారు.
ఇది సలిమిడి. నెక్స్ట్ ఇవి రాగి గారెలు,
రాగి గవ్వలు గవ్వలు గవ్వలు
రాగి గవ్వలు.
సారీ రాగి గవ్వలు. అదేంటండి అది?
పెరుగు.
పెరుగు కూడా ఒకసారి చూసిరా, పెరుగువాడు అనమాట. అందరూ హాయ్ చెప్పరా ఒకసారి. హాయ్, నన్ను కూడా హాయ్ అండి. మా మహిళలు అందరికీ ఒకసారి చెప్పండి, హాయ్ చెప్పండి. ఇవాళ ఈ వంటల పోటీల్లో ఎవరు గెలుస్తారో, ఎవరు ఫస్ట్ వస్తారో మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
ఇది ఫస్ట్ అంటే ఇక్కడేనా? ఇక్కడ ఇది లేదా?
Satya vlogs channel.
Hi.
Hi. చూసారా, మహిళా ఉత్సవం చాలా సందడిగా ఉంది. రేపటితో లాస్ట్ అనమాట. చాలా మిస్ అవుతాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 1 ఇయర్ ఆగాలి అందరం కలుసుకోవాలంటే. ఫ్రెండ్స్ అందరినీ
మళ్ళీ 1 ఇయర్, మళ్ళీ నెక్స్ట్ ఫెబ్ 2026 ఫెబ్.
నెక్స్ట్ ఫెబ్లో కలుసుకోవాలన్నమాట. చాలా బాధగా ఉంది. 2 days అందరం ఎంజాయ్ చేస్తాం అనమాట హ్యాపీగా.
బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తాం 10 days.
మహిళా ఉత్సవం
2026 మళ్ళీ కలుసుకునేది.
2020 హ్యాపీ అండి, అందరూ హ్యాపీగా ఉన్నారు. మహిళా ఉత్సవం అంతా కూడా చాలా చాలా సందడిగా ఉందన్నమాట. వంటల పోటీలు, ఇటు అందరూ కస్టమర్స్తో మా జడ్జెస్ అన్నమాట.
మనకి కాంపిటీషన్స్ పెడుతున్నాం కదా మేడం చూపించు.
జడ్జిమెంట్స్ బాగా ఆలోచిస్తున్నారు. టఫ్గా ఉంది కాంపిటీషన్. అందరూ వంటలు చాలా చాలా టేస్టీగా చేశారు, అందుకని కాంపిటీషన్ బాగా టఫ్గా ఉంది.
బాగా చేసుకొచ్చారు.
జడ్జిమెంట్ మేడమ్స్ ఆలోచిస్తున్నారు, ఓకేనా?
ఇంక ఇవాళ లాస్ట్ రేపే ఉంది, రేపేంటి
స్టాల్స్ అన్ని బిజీ బిజీగా ఉన్నాయండి. ఇవాళ సాటర్డే వీకెండ్ కదా, బాగా బిజీగా ఉన్నారు అందరూ.
సర్టిఫికేషన్
రష్గా ఉంది. హాయ్, మీ స్టాల్ పేరు?
మంచిగా అందరు శారీస్. నాది స్వీట్స్ ప్రకాష్ ఆర్గానిక్.
శ్రీ ప్రకాష్.
ఆర్గానిక్. రేపు పట్టు శారీస్.
మైక్ ఒకసారి మేడం, మైక్ చెప్పండి. మీరండి.
ఇక్కడ ఇది పట్టుకొని అది పిల్లలు పంపిస్తానన్నారు.
మేడం ఒకసారి ఇచ్చేసి అక్కడే ఉంచండి, అక్కడే ఉంచండి. మా ప్రైజ్ మిగతా వాళ్ళందరూ ఇటు వచ్చేయండి. ప్రైజ్ ముగ్గురు అక్కడ ఉండి మిగతా వాళ్ళు ఇటు వచ్చేయండి. ఇటు రండి, మీరు మధ్యలోకి రండి, మీరు మధ్యలోకి రండి.
ఫోటో తీరా?
సార్ ఒకసారి పక్కకు వస్తే నేను ప్రెస్ పంపించుకోవాలి. తీయండి,
వీడియో
తర్వాత తీసుకోండి వీడియో.
తీయండి, తీయండి మీరు.
సరే తీసుకోండి, వద్దులే.
తీయండి.
మరి యూట్యూబ్ ఛానల్కి మీరు తీయండి పర్లేదు.
ఓకే, ఇప్పుడు చేసుకోండి, ఇప్పుడు చేసుకోండి, ఇప్పుడు చేసుకోండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళ ముగ్గురు మధ్యలో పెట్టుకొని మీరు ఒకసారి.
ఒక హాఫ్ సరిపోతుంది ఎవరికి?
ఇంట్లో స్వీట్ తినము, అందుకనే హాట్ చేస్తా నీకు.
కొంచెం.
ఏది?
హాయ్ అండి, Satya food vlogs channel like, share, subscribe. పెద్దగా ఇంకోసారి like, share, like, share, subscribe. Thank you.